రియల్ ఎస్టేట్ గురించి చెప్పండి.
నమస్కారం అండి. సిరి మహాలక్ష్మి ఇన్ఫ్రా డెవలపర్ నుంచి మేము రెండవసారి గణపతి ఉత్సవాలు జరుపుతున్నాము. నవరాత్రుల ఉత్సవాలు ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది. మా స్మిట్ కంపెనీ తరఫున రెండోసారి లడ్డు వేలం చాలా గణనీయంగా తీసుకోబడింది. మహిళా మనులు చాలా పెద్ద ఎత్తులో మా కంపెనీలోకి చేరటమే కాకుండా ఒక లక్ష్యం పెట్టుకొని వాళ్ళలాగా కొంతమందిని ఉపాధి చూపించాలనే మంచి లక్ష్యంతో కంపెనీతో సపోర్ట్ చేస్తూ ముందుకు వచ్చారు. వారు ఈరోజు మన లడ్డు వేలం 4,70,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. వి సుమలత మేడం అనే మహిళ ఇస్తేను. సో మా కంపెనీలో ఈ రోజు వరకు 9 రోజులు 2 పూటలా పూజింపజేయడం మహాగణపతి మహాప్రసాదాన్ని తీసుకున్న వారికి, వారి కుటుంబానికి మరి వారి బృందానికి, ఇక్కడ వచ్చిన అసోసియేట్ ప్రతి ఒక్కరికి ఆ సిరి మహాలక్ష్మి దయ మరియు గణేశుని దయ ఎప్పటికీ ఉంటుంది. మా కేవీ రెడ్డి గారు మా సంస్థ చైర్మన్, వారు వారి కుటుంబము ఇలాంటి వారికి ఎంతోమందికి ఉపాధి చూపిస్తున్న వారి లక్ష్యము వాళ్ళ గమ్యము త్వరగా చేరుకోవాలని ఒక విజన్ పెట్టుకొని ముందుకెళ్తారు. ఎంతోమందికి ఉపాధి కోసం ఇక్కడ ఒక 2040 విజన్ తోటి 1,00,000 మందికి ఉపాధి చూపించాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్న సంస్థ మాది. మేము ఎంతోమందికి సమాజ సేవ చేస్తూ సిరి మహాలక్ష్మి ఇన్ఫ్రా డెవలపర్ ద్వారా మేము ముందుకెళ్తున్నామండి. ఈ కంపెనీ మంచిగా దినదినాభివృద్ధి చెందుతూ మాకు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ మహిళా మనులని 50% మాతో పాటు జెండర్ తేడా లేకుండా, మగ ఆడ తేడా లేకుండా మాతో సమానంగా ఇలాంటి ఉత్సవాలకి పార్టిసిపేట్ చేయడమే కాకుండా మాతో పోటీగా సంపాదనలో కూడా వాళ్ళు ముందు ఉండటం చాలా గణనీయమండి. చాలా thank you so much. వారికి వారి కుటుంబానికి మంచి జరగాలని ఆ గణనాథుని ఆశీర్వాదాలు మళ్ళీ ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటూ జై హింద్, జై బలో గణేష్ మహారాజ్కి.